ఊరు నిడిసి గూడు నిడిసి వలస బాటే పడతిమో, ఆలు పిల్లల అమ్మ నాన్నల కడకు దూరం మైతిమో, పల్లె పోలి మేర దాటగ పొంగు కచ్చే దుఃఖము, కంటి ధారను అదిమి ముందుకు సాగెను నా పయనము, ఏ దిక్కులేని సమయము ఏడారి దేశం పయనము, ఇనపరెక్కల విమానం మొదలాయనే నా ప్రయాణం, మొదలాయనే నా ప్రయాణం. ఆ ఊరు నిడిసి గూడు నిడిసి వలస బాటే పడతిమో, ఆలు పిల్లల అమ్మ నాన్నల కడకు దూరం మైతిమో. ఈ పాట అప్పుడు రాసింది.
బా, ఇది రిలీజ్ చేసిరా ఎక్కడన్నా?
అన్న రిలీజ్ చేసిన ఇప్పుడు నాకు ఇయ్యలే.
అవునా, నిజంగా?
చేసిన అన్నాడు. మరి నాకు ఆయన కూడా టచ్ లేదు. వచ్చిన ఒక త్రీ మంత్స్ ఏమో టచ్లో ఉన్నాడు.
బా, నిజంగా ఎంత బాగుందంటే పాట. అసలు ఈ పాట పూర్తిగా వినేసా, ఇప్పటికే మస్తు కన్నీళ్ళు వచ్చేట ఆపేసుకుంటున్నాను నిజంగా చెప్పాలంటే, అంత బాగుంది ఆ పాట.
ఇది మా లంబాడిలో కూడా రాసిన, మా భాషలు కూడా ఇది రాసిన.
కట్టడం మీ భాషలో కూడా. సో మీ భాషలో కూడా ఒకసారి వినిపించండి.
घर छोड़न बार छोड़न जारो याडी देशन, याडी बापेन भाई बांधेन छोड़ चालो वाटेन, तांडो सारी दाटो जना याडी दुखमा, आंकी माई हासु थामन चालो याडी वाटेन, कहीं दिक्कु चेरी जे वेळ माई जारो याडी देशन, वाड़े माई విమానం చలు ఏగి మార ప్రయాణం, చలు వేగి మార ప్రయాణం.
అసలు మస్తున్నాయండి మీ పాటలు నిజంగా. ఇల్లాకడి పాట కానీ మీ పాట కానీ వింటుంటే ఆ మామూలుగా లేదు, నిజంగా ఏడుపు వచ్చేసింది, అంత బాగున్నాయి మీరు పాడటం మస్తుంది. సో మీరు గల్ఫ్, అసలు గల్ఫ్కు ఎప్పుడు వెళ్ళారు? నేను గల్ఫ్ గురించి అడుగుదాం అనుకున్నాను.
ఫోర్టీన్ మేడం,
ఫోర్టీన్ ఫోర్టీన్ ఎన్ని ఇయర్స్ ఉన్నారు అక్కడ?
ఫోర్టీన్ నుంచి ట్వంటీ వరకు, ట్వంటీ నైన్టీన్ వరకు ఉన్నాను.
ఫైవ్ ఇయర్స్ ఉన్నారు. ఓకే. సో మరి అక్కడ అంటే వర్క్ పర్పస్ వెళ్ళారా, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్లనే వెళ్ళారు.
ఫైనాన్షియల్ ప్రాబ్లం
సో మరి అక్కడ ఏమైనా ఎర్న్ చేశారా?
ఎంతో కొంత అక్కడ ఎంత దాని మీద డిపెండ్ అయ్యింది కానీ చేసినాం. ఓకే.
మరి ఎందుకు అంటే అక్కడ గల్ఫ్కి వెళ్ళాలంటే ప్రాణాలు చేతులు పట్టుకొని పోవాలి, చాలా వర్క్ ఉంటది, అసలు ఫుడ్ ఉండదు, ఏది చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి పడుకోవడానికి, ఎన్నో సిచ్యువేషన్లు చాలా సాంగ్స్లలో కానీ టీవీ సినిమాలలో చూస్తే కానీ న్యూస్లు కానీ తెలిస్తే తెలిసింది. సో అలాంటిది మరి అంతా కష్టపడ్డా, మనకి ఎంత కష్టపడ్డా కానీ మనది సంతోషం, మన కష్టం మర్చిపోయేది ఏంటంటే ప్రతిఫలం ఉంటేనే.
ఎస్
సో ఆ ప్రతిఫలం ఉంటే మనం ఎంత కష్టమైనా చాలా వరకు పడగలుగుతాం, ఆ కష్టం అనేది మర్చిపోగలుగుతాం, హ్యాపీగా ఫీల్ అవుతాం. సో మరి అలాంటి సందర్భంలో మరి ఎంతవరకు అన్నా ఎర్న్ చేసిరా, లేదు అక్కడే ఇక్కడే సేమ్ ఉంది అనవసరంగా పోయి అక్కడ ఇబ్బంది పడ్డం అనిపించిందా?
కొన్ కొంచెం వరకు సేఫ్ అయినా, కొంచెం వరకు సేఫ్ అయిపోయినా అక్కడ నుంచి.
కొంచెం వరకు సేఫ్ అయ్యారు. సో మంత్లీ ఎంత వచ్చేది అక్కడ?
నాకు ఎక్కడ మేడం ఫార్టీ టూ థౌజండ్ వచ్చేది.
ఫార్టీ టూ థౌజండ్ అన్ని ఖర్చులు పోగనా?
అన్ని ఖర్చులు ఖర్చు లేదు అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టరు యాక్చువల్లీ. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళంటే పూట పస్తు ఉండకుండానే ఉంటారు.
బా
మొన్న వచ్చింది కదా సినిమా పాట, సేమ్ అదే టాపిక్.
నైస్. చాలా మన ఫుడ్ ఉంటుంది అక్కడ?
ఫుడ్ మేమే కుకింగ్ చేసుకునేది.
ఇవేనా ఈ వంటలు ఇవన్నీ దొరుకుతాయా?
ఇదే సేమ్ వంట, ఇదే వంట కోరుకుల రైస్.
ఓకే. మరి ఇలాగ జైలు గురించి అని చెప్పారు కదా, సో మరి అక్కడ కొంచెం తప్పు చేస్తే చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కదా.
అది ఒకప్పుడు మేడం, ఓన్లీ అది సౌదీకి ఉంది.
ఉమ్. ఉమ్.
దుబాయ్ బహ్రెయిన్ అంటే అది కామన్, మన హైదరాబాద్ లెక్కనే ఉంది.
ఉమ్.
ఒక్కటి మేడం అక్కడ దొరకంది అంటే ఒక ఫ్యామిలీ దొరికింది మేడం.
ఉమ్.
ఫ్యామిలీ తప్పించి అక్కడ అన్నీ ఉన్నాయి, అన్ని విధాలుగా ఉంది.
ఉమ్.
కాకపోతే పని వరకు వెళ్తే అది కొంచెం హార్డ్ వర్క్ కాబట్టి ఎండ అనక వాన అనక చేయాల్సి వస్తుంది కొన్ని సిచ్యుయేషన్.
సో నైస్. చాలా ఫైవ్ ఇయర్స్ గల్ఫ్ కష్టం.
కానీ చాలా కష్టం.
ఇప్పుడు మనము గల్ఫ్కి వెళ్ళి మనం ఇక్కడ ఉంటే అంత కష్టం చేయరు మనోళ్ళు ఎవరమైనా సరే.
అవునవును
మన దగ్గర వర్క్ ఉన్నప్పుడు దాన్ని చేసుకొని ప్రూవ్ చేసుకోవడానికి కష్టం అవుతుంది. అదే వేరే కాడికి వెళ్తే సచ్చినట్టు చేయాల్సింది. అంతెందుకు ఇప్పుడు మన తెలంగాణ దగ్గరికి బీహార్ వాళ్ళు వస్తారు, అసలు వాళ్ళ వర్క్ చూస్తే పిచ్చెక్కుతుంది అసలు.
అది
పాపం డే అండ్ నైట్ ఎంత హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఇక్కడే చేస్తుంటారు, మన వాళ్ళు అక్కడ చేస్తారు.
మన అక్కడే లేకపోతే ఎంతో మంది కుటుంబాలు తల్లిదండ్రులని భార్య పిల్లల్ని వదిలిపెట్టి అంత దూరం పోయి అక్కడ నరకం చూడాలి. ఇక్కడ వెళ్ళి ఫ్యామిలీలో పర్సన్ లేకపోతే ఇక్కడ ఎంత బాధలు ఉంటాయి. సో అవన్నీ పడుకుంటూ చేసే బదులు ఇక్కడ మనకి అవకాశాలు ఉండి ఇక్కడ వాళ్ళు వచ్చుకొని చేస్తే బాగుంటది.
నేను స్టీల్లో కూడా వర్క్ చేసిన, స్టీల్ కన్స్ట్రక్షన్లో చేసిన.
ఉమ్.
నేను కన్స్ట్రక్షన్లో చేసినప్పుడు నేను వన్ ఇయర్ చేస్తే మొత్తం స్టీల్ ఎత్తి ఎత్తి మొత్తం కాయలు వచ్చింది ఇక్కడ
ఉమ్. బా.
వన్ ఇయర్ కంటిన్యూస్గా. దాని తర్వాత నాకు కొంచెం స్టడీ ఉంది కాబట్టి కొంచెం మ్యాప్ తెలిసింది. మ్యాప్ అంటే అక్కడ సార్జెంట్ ఫోర్మెన్కు రైట్ హ్యాండ్గా ఉంటాడు అన్నట్టు. అలా నాకు దొరికే సమయంలో ఒక ఆయన మన అతనే
ఉమ్.
సరే తనేసి దాన్ని
బా.
మన వాళ్ళే మనల్ని ఎదుగునేరు అక్కడ.
అవును నిజం.
అది ఉంది అక్కడ, అక్కడే ఇక్కడ కూడా అదే ఉంది. అందుకే సిచ్యువేషన్ పాట ఒక పాట ఉంది అది.
పాడండి. కళాకారులు అంటే బాధలు చెప్పడం కంటే ఆ బాధల మీద పాటలు కట్టుకొని పాడటమే అవన్నీ తెలిసిపోతాయి మనకు.
మనసా నేను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా మనసా నీ మర్మమేందో ఎరగనైతి మనసా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనక నుండి పొడచ పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో మనసా, నేను నిప్పుతో ని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. మన దగ్గర ఉన్నది ఒకటి ఉన్నది.
నిజంగా ఆ పాట ఎంత నాలెడ్జ్ ఉండి ఎంత చేసి అంత గ్రహించి జనాల నడవడి నాడి ప్రతి ఒక్క మానవ నాడి కనుగొని ఆ పాట రాసిరు. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే మనసు అసలు నిప్పు టచ్ చేస్తేనే మనం ఎమ్మటే బొగ్గలు వచ్చి కొంచెం అలాంటిది కడగడం, నిప్పుతో కడగడం అంటే అసలు అది నాటి అసలు ఇంపాసిబుల్ అది.
ఎస్ ఎస్
సో అలాంటిది ఆ పాటలు నిజంగా కవులకు ఆ ఒకసారి మరొక చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది కొన్ని పాటలు వింటుంటే. చూ అసలు మనసు అనేది ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకుపోతారు అలా పాటల ద్వారా.
అవును మేడం.
ఇంకా మీరు రాసిన పదిహేను పాటలు అన్నారు. సో
అది అవసరం లేదు.
సో అందులో అంటే పాడటం వద్దంటారా?
పాడడం కూడా వద్దు.
వద్దా? ఎందుకు? మోసం చేసిన వాళ్ళకి తెలియాలి కదా, మీ పాటలు మీరు పాడుకుంటుంటే తెలుస్తుంది కదా. మీరు పరోక్షంగా ఇక్కడ చెప్పకుండా ఎవడైతే మోసం చేసిండో వాళ్ళకి తెలుస్తుంది కదా, వద్దంటారా?
వద్దు, వాళ్ళు ఆటోమేటిక్గా నా దగ్గరికి వాళ్ళు వస్తుంటారు.
అంతే. చి.
వచ్చిన రోజు కంపల్సరీ తీసుకొస్తా ఇక్కడికి.
సరే, సో వెయిటింగ్, మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ మీరు తీసుకొచ్చే సందర్భం కోసం మేము వెయిటింగ్ చేస్తున్నాం.
అలా చెప్పడానికి కాదు కానీ మా ఫ్రెండ్స్.
ఎందుకంటే వాళ్ళ ద్వారా ఒకరికి తెలిస్తే ఏంటంటే ఈ ఫీల్డ్ లో ఎట్లా ఉంటది అనేసి ఆ మోసం చేయకపోవడం అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు అట్లా ఎందుకండి మనం పోనీ లేని కొంతమందికి ఏమో ఇట్లా మోసం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
పోనీలే అని అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని అలసుగా చేసుకొని మన మీదనే నిందలేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది చూసినాం.
ఈ సిచ్యువేషన్ చెప్తే మేడం, ఇప్పటికున్నారు.
ఆ ఉన్నారు.
స్టేజ్ వాయిస్ నాది ఎట్లుంటే అంటే బేస్ జనాల్ని ఆట్టుకుంటుంది ఆకట్టుకుంటుంది నా వాయిస్.
ఆ ఉంది, బాగుంది. అవును.
ఇంకా అది డోలకు డబ్బు ఉన్నప్పటికీ అది ఇంకా వేరే వేరే లెవెల్, ఆ ఎనర్జీ వేరు ఉంటుంది.
అబ్బా ఉమ్
అలా కొంతమంది మెయిన్ రోల్గా వాళ్ళే ఉండాలనుకుంటారు.
అవును,
నన్ను చాలా వరకు ఓకే పక్కకే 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 ఉండమంటారు.
పక్కకు కోరసే ఏదైనా ఉమ్
ఒక రెండు పాటలు పాడి నేను ఒక ఒక ఊరినైతే వన్ సైడ్ ఆకట్టుకున్నా వన్ సైడ్ వచ్చింది కూడా వల్ల.
ఆకట్టుకోరు. ఉమ్
ఇప్పటికీ మా ఎమ్మెల్యే గారు ఇప్పటికీ గుర్తు చేస్తారు.
ఉమ్
నీ సాంగ్ వల్ల నేను పాడిన పాటలు అని అంటుంటే అంటే ఒక తూటలే అయ్యాయి. మనం ఆ సాంగ్స్కి వెళ్ళొద్దు కానీ అవి పాలిటిక్స్ పరంగా అది వేదిక పైన అది వేరు ఉంటుంది.
ఇక అంతే. ఇప్పుడు కళాకారులు అంటే వీళ్ళని వాళ్ళని కాదు, మనకు పాట అవకాశం వచ్చిందా పాట అది అంతే.
అది ఉన్నారు కొంతమంది ఇప్పటికి ఉన్నారు వాళ్ళు. కొంచెం రేపన్నా స్టేటస్ పెట్టాలని స్టాటస్ పెడితే వాళ్ళు ఫీల్ అవుతారని ఒక బాధ, కానీ పెడతాను నేను ఈసారి.
సో నైస్, మీది చాలా బాగుంది, మీరు చెప్తుంటుంటే కొంచెం వినేవి.
లేదు జరిగినా మేడం, నేను ఎందుకంటే మళ్ళీ ఎవరికి జరగకూడదు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వచ్చినాను.
ఓకే.
లేకుంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఇది ఇక్కడ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఉమ్.
రావాలా ప్రత్యేకంగా మనం కనబడాలా అన్నది.
ఉమ్.
నేను ఇప్పటికీ ప్రోగ్రామ్ ఇప్పుడు నాకు బీజేపీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, స్టే పైన మా వెహికల్ అవి ఉంటాయి, వెనకనే ఉంటాను నేను బాగా. నేను పాడేటప్పుడు కూడా వెనక దాక్కునేది, ఇప్పటికి అంతే ఉన్నాయి.
<laughs> ఆ.
నేను చాలా ఇప్పుడు ఇన్స్టాలో చాలా వరకు నిర్మల్ కొడితే, నిర్మల్ బీజేపీ ప్రోగ్రామ్స్ కొడితే అన్నిట్లో ఉంటా, కానీ నేను చాలా వెనుకుంటాను.
ఉమ్.